హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం గత లెక్చర్లో మనం చెప్పుకున్నట్టు రివర్స్ ఆర్డర్లో ఎట్లా ధ్యానం చేసుకోవాలని మనం చెప్పుకున్నాము. లగ్నంగా మనం భూమధ్యాన్ని తీసుకున్నప్పుడు రెండవ రాశిగా రెండవ భావంగా మనం మన 12వ భావాన్ని రెండవ భావంగా తీసుకోవాలి. అంటే వెనక్కి వెళ్ళాం మనం. అలాగే మన మూడవ భావాన్ని 11వ భావంగా మన ఒరిజినల్ జాతకంలో ఎగ్జాంపుల్ కూడా మనం చెప్పుకున్నాము. ఒకసారి ఆ లెక్చర్ మళ్ళా మళ్ళా వినండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా చేసుకుని వీలైతే ఆ ధ్యానంగానే మీరు చేసుకుందాం అని అనుకుంటున్నప్పుడు ఒకవేళ ఆర్డర్ రాసేసుకోండి. అంటే ఫస్ట్ హౌస్ ఫస్ట్ హౌస్ రాసుకుంటారు, 12th హౌస్ని సెకండ్ హౌస్గా రాసేసుకోండి. అప్పుడు మీకు ఆ ప్రాసెస్ ఈజీ అవుతుంది. 11th హౌస్ని థర్డ్ హౌస్గా రాసేసుకోండి, ఆ ప్రాసెస్ మీకు ఈజీ అవుతుంది. అప్పుడు అది చేయండి. నేను మళ్ళీ లాస్ట్ టైం మీకు చెప్పాను, నేను మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నాను. ఇందులో మాస్టర్ గారు డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో డిఫరెంట్ లెవెల్స్లో ఎవరెవరు ఏ లెవెల్లో, ఇండివిజువల్ లెవెలా, పర్సనాలిటీ లెవెలా, సోల్ లెవెలా, ఏ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఎట్లాంటి ధ్యానాలు చేసుకుంటే బాగుంటుందో అది ఆయన ఒక సిలబస్ లాగా చెప్పారు సుమా అని నేను మీకు చెప్పాను. ఇవన్నీ మనం ఇవన్నీ కూడా తప్పనిసరిగా మనం ధ్యానం చేసుకోవాలి అని <clears throat> master గారు ఇక్కడ చెప్పలేదు. ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఇగో ఈ రాసుల ధ్యానం ఇది బాగా పనిచేస్తుంది. ఈ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ రాసుల తాలూకు ధ్యానం, భావాల తాలూకు ధ్యానం, భావాల్లో గ్రహాల తాలూకు ధ్యానం బాగా పనిచేస్తుంది. ఇవల్యూషన్లో ఈ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ ధ్యానం బాగా పనికొస్తుంది సుమా అని చెప్పారు. సో మనకి మనం ఈ సెట్ ఆఫ్ మెడిటేషన్స్లో ఏ మెడిటేషన్ తాలూకు ప్రాసెస్ మనకు కంఫర్టబుల్గా ఉందని మనకు అనిపిస్తుందో, ఎక్కడ మనకు హాయిగా అనిపిస్తుందో అది మనం ధ్యానం చేసుకుంటే ఉపయోగపడుతుంది తప్ప, అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక స్కూల్లో మనం జాయిన్ అయ్యామండి ఉదాహరణకి.
చదువుకుంటున్నాం. ఫిఫ్త్ అదే స్కూల్లో ఎల్కేజీ నుంచి 10th standard వరకు అదే స్కూల్లో అన్ని క్లాసులు అన్ని గదులు ఉంటాయి. ఒక గదిలో ఒక క్లాస్ నడుపుతూ ఉంటారు. మనం ఏ ఫ్లోర్లో కన్నా వెళ్ళొచ్చు. అంటే ఆ క్లాస్లో మనల్ని కూర్చొనేవారు కానీ ఖాళీగా స్కూల్ అంతా కాంపౌండ్ అంతా ఖాళీగా ఉన్నప్పుడు ఈ మా ఫిఫ్త్ క్లాస్ చదువుకునేవాడు 10th class ఉన్నటువంటి ఫ్లోర్లోకి వెళ్తే వాళ్ళు ఏం కాదనరు కదా. వెళ్ళి రూములు అవి చూసి రావచ్చు, తప్పులేదు. కానీ నేను 10th క్లాస్లో కూర్చుంటాను, ఫీజు కడుతున్నాను కదా స్కూల్ కంటే, 10th క్లాస్లో వాడిని కూర్చొని ఇస్తారా? కూర్చొని ఇచ్చారే అనుకుందాం ఫర్ డిస్కషన్ సేక్. వాళ్ళు చెప్పింది మనకేమైనా అర్థమవుతుందా? అర్థం కాదు కదా. మనకి ఏ క్లాస్లో కూర్చుంటే అర్థమవుతుంది? మన ఫిఫ్త్ క్లాస్లో కూర్చుంటేనే అది మన సబ్జెక్ట్ కాబట్టి, మన క్లాస్ కాబట్టి, మన ఏజ్ గ్రూప్ కాబట్టి ఫిఫ్త్ క్లాస్ సిలబస్సే మనకు అర్థమవుతుంది తప్ప 6th class 7th class syllabus మనకు అర్థం కావు. అర్థమైనా ఒకవేళ బాగా ఇంటెలిజెంట్ స్టూడెంట్ అయితే నెక్స్ట్ క్లాస్ 6th క్లాస్లో సిలబస్ కూడా కొంచెం అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుందేమో, if is very intelligent. అంతేగాని 8th 9th 10th class అర్థం కావు కదా. 10th class చాలా గొప్పదే, అయినా సబ్జెక్ట్ మనకు అర్థం కాదు. ఇక్కడ కూడా అంతే. చాలామంది ఏ పొరపాటు చేస్తూ ఉంటారు అన్నట్లయితే ఈ సెట్ ఆఫ్ మెడిటేషన్స్లో దేని మెడిటేషన్ చేసుకుంటే తనకు బాగుంటుందో, తనకు ఉపయోగపడుతుందో, అన్నిటికన్నా ముఖ్యంగా the next లెవెల్కి, next step in the evolution వెళ్ళడానికి అవకాశం ఉంటుందో దాన్ని మనం ధ్యానం చేసుకుంటే మనకు ఉపయోగం ఉంటుంది తప్ప సోల్ లెవెల్లో ఉన్నటువంటి వాడు ఎవడో ధ్యానం చేసుకునేది మనం చేసుకుంటే ఆ స్థాయిలోకి వెళ్తామనే రూల్ ఇక్కడ లేదు దీంట్లో, గుర్తుపెట్టుకోండి. మనకి కొత్తగా వింత పాతక రోత అని అనుకుంటాం కదా మనం. అంటే కొత్తది ఏదైనా వస్తే దాన్ని మనం పట్టుకుని ముందుకు వెళ్ళిపోదాం అనిపిస్తుంది, దాన్ని ప్రాక్టీస్ చేసుకుందాం అనిపిస్తుంది. చాలామందికి మెడిటేషన్ కుదరకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళు రకరకాల అనేటువంటి ప్రక్రియలతో వాళ్ళు ఎక్స్పెరిమెంట్లు కూడా ఎక్స్పెరిమెంట్ కూడా అవకాశం లేదు. అది వాళ్ళ ఇంట్రెస్ట్ అంతే, ఇది ఉత్సుకత అంటాం ఈ తెలుగులో ఒక మంచి వర్డ్ ఇది. దాంతో వెళ్ళిపోతూ ఉంటారు. ఏ మెడిటేషన్లో కూడా సెట్ కారు. లోపల చేంజ్ రావాలి కదా. ధ్యానంలో లోపల నుంచి రావాల్సినటువంటి చేంజ్ అది. దాన్ని మీరు ఎట్లాగా గెస్ చేస్తారంటే మీ మైండ్ని మీరు నిష్పక్షపాతంగా ఇంపర్సనల్గా మీ తాలూకు స్టేట్ ఆఫ్ మైండ్ని మీరు ఎగ్జాక్ట్గా రీడ్ చేయగలిగితే మాత్రమే మనం ఈ మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతాం. పక్క వాళ్ళు చూసుకునో ఈ విషయం చాలా గొప్పగా ఉందనో, ఇది చేస్తే మనం గొప్పవాళ్ళు అయిపోతామనో అలాంటి రూల్స్ మిగతా చోట్ల ఉంటాయేమో నాకు తెలియదు. కానీ ఆధ్యాత్మిక సాధనలో కానీ యోగ సాధనలో కానీ ఆ రూల్స్ ఏమి ఉండవు. మనం దేనికి సంబంధించినటువంటి వాళ్ళు అది చేసుకుంటాము.
ఈ సైన్స్ అంతా ఇవ్వడంలో మాస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే, ఈ చదువుకునేటటువంటి వాళ్ళు మనలో అన్ని రకాల స్థాయిలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. దాని గురించి మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ ఇంకొంచెం డెప్త్లోకి వెళ్తున్నాం మనం. చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మాస్టర్ గారు దీంట్లో భాగవతాన్ని కూడా పట్టుకొచ్చి, భాగవతంలో దశమస్కందం, ప్రథమ స్కందం అని దశమస్కందం వరకు ఎట్లాగా అల్లిక, భాగవతం మొత్తం 12 స్కందాలు, అంటే 12 రాసుల్లాగా అనుకోండి. దశమ స్కందంలో శ్రీకృష్ణుడు పుడతాడు. మొట్టమొదటి స్కందంలో వ్యాసుల వారు, లేకపోతే మన తెలుగులో అయితే పోతనామాచుల వారు మొట్టమొదటి స్కందంలో కృష్ణ నిర్యాణాన్ని చెప్పారు. కృష్ణుడి తాలూకు నిర్యాణం, ఆయన తాలూకు మృత్యువుని మొట్టమొదటి స్కందంలో చెప్పారు. 10వ స్కందంలో ఆయన తాలూకు జననము, భర్త గురించి చెప్పారు. ఇది సాధారణంగా అట్లా ఉండదు కదా. ఫ్లాష్ బ్యాక్ సినిమాలో వాటిలో అయితే మీకు ఇలాగ ఉంటుంది, కానీ ఇన్ జనరల్ జననంతో మొదలెడతారు. పలానా తారీఖు నాడు పుట్టారు, పలానా తిథిలో పుట్టారు, పలానా నక్షత్రంలో పుట్టారు, పలానా శతాబ్దంలో పుట్టారు, ఇవన్నీ చెప్తారు తప్ప ఓం ప్రథమం అని మొదలెట్టంగానే ఆయన పోయాడు అని చెప్పరు కదా ఎవరు కూడా. సో అలాంటిది పోతనామాచుల వారు, వ్యాసుల వారు కానీ కృష్ణ నిర్యాణంతో ఎందుకు మొదలుపెట్టారు? కృష్ణ జన్మంతో 10వ స్కందంతో యాక్చువల్గా భాగవతం పూర్తి అయిపోతుంది అని అంటారు. 11, 12 స్కందాలు కూడా తర్వాత రాయడం జరిగింది. అదే దాంట్లోకి మనం వెళ్ళాల్సిన అవసరం లేదు. అక్కడ మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంక చూద్దాం, దీంట్లో ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తే చేసి ఉంటారు దీంట్లో, లేకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బృందంలోని మొత్తం అందరి సాధకుల అనుభవాలను ఉమ్మడిగా ఒక చోట చేర్చి పంచడం జరుగుతుంది. ఈ స్థాయిలో అతడు 7 ఆశ్రమాలలో ఏదైనా ఒక ఆశ్రమంతోనూ, ఆ ఆశ్రమ గురువుతోనూ, ఆశ్రమ శిష్య బృందంతోనూ సన్నిహిత సంబంధాలు నెలకొల్పవలసిన ఆవశ్యకత తప్పనిసరిగా ఉంది. ఈ బృందంలో తాలూకు అందరూ సాధకులు అంటే, ఈ బృందం అంటే ఏ బృందం అని ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక మనం మొహమాటాలు ఇవి పడడానికి అవకాశం లేదు. బృందం అంటే ఇక్కడ 2 రకాలుగా మనం అర్థం చేసుకోవాలి. మామూలుగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరితో కలిసి ఏర్పడిన బృందం. ఏదో మనకు ఆర్గనైజేషన్లో మనం ఉన్నాము, ఒక గ్రూప్లో మనం ఉన్నాము. సో మనందరం కలిసి ఏమవుతుంది, ఒక గ్రూప్గా ఫామ్ అవుతాము, కలిసి మాట్లాడుకుంటాము, కలిసి భోజనాలు చేస్తాము, కలిసి ధ్యానం చేసుకుంటూ ఉంటాము, కలిసి పనులు చేసుకుంటూ ఉంటాము. దీన్ని కూడా మనం గ్రూప్ అనే అనొచ్చు. ముందు లెసన్లో మాస్టర్ గారు ఏమన్నారు, నువ్వు ఆత్మస్థాయికి చేరిన తర్వాత ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళతో నీకు సంబంధం అనేది ఏర్పడుతుంది సుమా అని ఒక క్లూ ఇచ్చారు.
అందులో చాలా అర్థాలు ఉంటాయి. ఒకటి నేను మీకు చెప్పగలుగుతాను. ఏంటన్నట్లయితే, మనం భౌతికంగా ఇండియాలో ఉన్నప్పటికీ కూడా, లేదా అమెరికాలో ఉన్నప్పటికీ కూడా, ఆర్ ఏదో ఒక ఆర్గనైజేషన్ తాలూకు బ్యాక్గ్రౌండ్లో ఉన్నప్పటికీ కూడా, ఆ బృందాలతో మనం కలిసి ఉన్నప్పటికీ కూడా, మనం ఏ ప్రపంచంతో ఎట్లాంటి మహాత్ముల తాలూకు మార్గంలో మనం వెళ్తున్నాం అని అనుకుంటున్నాము, ఆరు వెళ్దాము అనేటటువంటి సంకల్పంతో ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ లాంటి పుస్తకాలు అవి చదువుకుని వాళ్ళ మార్గదర్శకంలో ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళకి అర్థం కావాల్సిన పాయింట్ ఏంటన్నట్లయితే, భౌతికంగా మనం ఏ దేశంలో ఉన్నప్పటికీ, ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ, ఏ బృందంతో ఉన్నప్పటికీ కూడా ప్రపంచంలో అనేక దేశాలలో కూడా ఇదే వేవ్ లెంత్తో, ఇదే సంకల్పంతో, ఇలాంటి ఆలోచనలతో, ఇలాంటి ప్రణాళికతో, ఇలాంటి జీవలక్షణంతో మహాత్ముల తాలూకు మార్గంలో ముందుకు వెళ్ళాలి అనేటటువంటిది, ప్రపంచానికి ఏదో చేయాలనేటువంటి సంకల్పం అనేది దానికి ఒక ఫ్రీక్వెన్సీ ఏర్పడుతుంది కదా. ఆ ఫ్రీక్వెన్సీతో ఏ దేశంలో ఎవరు ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా మానసికమైన లోకాల్లో, అంటే భౌతికంగా వాళ్ళు వేరే వేరే దేశాల్లో ఉంటారు, కానీ మెంటల్ ప్లేన్లో, మానసికమైన కక్షల్లో లేకపోతే బుద్ధి కక్షల్లో వీళ్ళంతా ఒక బృందంగా ఉంటారు. ఆ బృందంలో ఉన్నటువంటి వాళ్ళు ఒకరికి ఒకళ్ళు తెలియకపోవచ్చును, కానీ అందరిలోనూ కూడా ఒకే సంకల్పం పనిచేస్తుంటుంది. అందరిలో నుంచి కూడా ఒకే బృందం తాలూకు గ్రూప్ కాన్షియస్నెస్ అనేది పనిచేస్తూ ఉంటుంది. వీళ్ళకి తెలియకుండా వీళ్ళందరూ కూడా ఏడుగురు పరమ గురువులు, 7 ఆశ్రమాలు అంటామేమను, అందులో ఏదో ఒక ఆశ్రమానికి మనకు తెలియకుండా లింకప్ అయి ఉంటాము. ఆ ఆశ్రమానికి, ఆ బృందానికి ఏ మహాత్ముడైతే పరమ గురువుగా ఉంటున్నాడో ఆయన తాలూకు సాన్నిధ్యంలో, భౌతిక సాన్నిధ్యం కాదు, ఆయన తాలూకు సాన్నిధ్యంలో, ఆయన తాలూకు మార్గదర్శకంలో ఈ బృందం అంతా పనిచేస్తూ ఉంటుంది. అది మనకి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. ఎప్పుడైనా తెలిసి పనిచేసుకుంటున్నారనుకోండి, ఉదాహరణకి ఇప్పుడు మన బృందం తీసుకుందాం. మనం మన ఇండియాలో మనం ఉన్నాము, స్విట్జర్లాండ్లో కొంతమంది మన బృందం ఉన్నారు, లేకపోతే స్కాట్లాండ్లో ఉన్నారు, జర్మనీలో ఉన్నారు, లేకపోతే అమెరికాలో ఉన్నారు, లేకపోతే డెన్మార్క్లో ఉన్నారు, ఎక్కడో చాలా చోట్ల ఉంటారు కదా. అందులో కూడా అందరూ అందరితోనూ కలిసిపోరు. ఇందులో ఇన్ని దేశాలు ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది మాత్రమే కొంతమందితో వాళ్ళ మనసు మాట్లాడుకోవడం కానీ, ఇట్లాంటి విషయాలన్నీ కూడా షేర్ చేసుకోవడం కానీ జరుగుతుంది. దాన్ని ఒక బృందంగా అనుకుంటాం మనం. భౌతికంగా వేరు వేరు దేశాల్లో ఉన్నాము, కానీ మెంటల్ ప్లేన్లో, మానసికమైన కక్షలో ఒకే సంకల్పం అందరిలోనూ పనిచేస్తుంది కాబట్టి ఒకే గురువు తాలూకు ఫోల్డ్లో, శిక్షణలో ఉన్నారు కాబట్టి ఆ గురువు భౌతికంగా ఉండే గురువు కావచ్చు, భౌతికంగా లేకుండా ఉన్నటువంటి గురువు కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. దాని గురించి మళ్ళీ మనం ఎప్పుడన్నా ఆ తర్వాత మాట్లాడుకుందాము. ఎంతవరకు తెలిస్తే చాలు. ఇది దీని వెనక ఇంత ఉంది. ఏది? బృందంలోని మొత్తం అందరి సాధకుల అనుభవాలను ఉమ్మడిగా ఒక చోట చేర్చి పంచడం జరుగుతుంది. ఆ స్థాయిలో అతను 7 ఆశ్రమాల్లో ఏదైనా ఒక ఆశ్రమంతోనూ, ఆ ఆశ్రమ గురువుతోనూ, ఆశ్రమ శిష్య బృందంతోనూ సన్నిహిత సంబంధాలు నెలకొల్పుకోవాల్సిన ఆవశ్యకత తప్పనిసరిగా ఉంది. అది మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, వెతుక్కోవాలి వాళ్ళని. వాళ్ళే మనకి పరిచయం అవుతారు. నిజంగా ఆ వర్క్లో ఉంటే వాళ్ళే పరిచయం అవుతారు. అలాంటి వాళ్ళతో ఆ సంబంధాన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. నేను మీకు ఒక్క స్టెప్ ముందుకెళ్ళి కూడా చెప్పాను మీకు. నేను చెప్పాలంటే ఇందులో మాస్టర్ గారు చెప్పిన దానికి నెక్స్ట్ స్టెప్ కూడా అది ఎక్కడ చెప్తారు మాస్టర్ గారు మళ్ళీ, అప్పటికి మీకు అది ఫెమిలియర్గా ఉంటుందని ముందే చెప్పాను మీకు. ఈ స్థాయిలో వ్యక్తి యొక్క మొత్తం సామర్థ్యంలో ఒక అక్షభ్రమణం అంటే రొటేషన్ సమాంతర స్థాయి హారిజాంటల్ నుండి ఊర్ధ్వముఖ వెర్టికల్ కక్షలోనికి సంభవిస్తుంది. అతడు విశుద్ధి చక్రంలోనూ ఆజ్ఞాచక్రంలోనూ నివసిస్తాడు. ఈ భ్రమణం మూలంగా అతను అతని శిరస్సుని 10వ భావంలో కనుక్కోగలుగుతాడు. అతని చైతన్యం ప్రజ్ఞ 1వ లగ్న భావంలో నిర్యాణం చెంది తిరిగి దశమ భావంలో జన్మం అందుతుంది. ఈ పారాగ్రాఫే చాలా చాలా కష్టమైన పారాగ్రాఫ్. అంటే సింపుల్గా అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్థాయిలో అంటే ఏంటి? Group consciousness. ఈ స్థాయి అంటే ఏంటి? ఒక బృందంగా అందరూ కలిసి ఒక ఆశ్రమానికి, ఆశ్రమం అంటే మళ్ళా ఫిజికల్ ఆశ్రమం కావాల్సిన అవసరం లేదు. ఆశ్రమాలన్నీ కూడా మెంటల్ స్థాయిలో అంటే మానసిక కక్షలో ఆశ్రమాలన్నీ ఉంటాయి. ఒకే రకమైనటువంటి మనస్తత్వము, ఒకే రకమైనటువంటి సంకల్పము, ఒకే రకమైనటువంటి నిశ్చయము, లక్ష్యము ఎవరికైతే ఉంటుందో, ఎవరు ఏ గురు పరంపరకు చెంది ఉంటారో వాళ్ళందరూ కూడా భౌతికంగా ఒక చోట కలవడానికి అవకాశం లేకపోయినా కూడా మానసికమైన కక్షల్లో ఒక చోట కలిసి పనిచేస్తూ ఉంటారు. వాళ్ళు అందరికీ గురువు దగ్గర నుంచి ఒక సంకల్పం వచ్చినప్పుడు అందరి మనస్సుల్లో ఆ సంకల్పం ఒకేసారి రిఫ్లెక్ట్ అవుతుంది. వాళ్ళు దాన్ని మరుసటి రోజు వాళ్ళు నిద్రలోంచి బయటకు వచ్చిన తర్వాత ఆ కార్యక్రమంలోంచి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఎప్పుడైనా వాళ్ళు కలిసినప్పుడు నేను ఈ పని చేస్తున్నాను, నేను ఇదే పని చేస్తున్నానే, నేను ఎలా అనుకుంటున్నానే అనేటటువంటిది, అది షేరింగ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అంటే. అది ఆల్రెడీ నేను కొంత చెప్పాను, కొంత తర్వాత చెప్తాను. ఇప్పుడు ఏం చెప్తున్నారు మాస్టర్ గారు అంటే, ఇట్లాంటి గ్రూప్ అంతా పనిచేస్తున్నప్పుడు ఒక భ్రమణం ఏర్పడుతున్నప్పుడు మీకు గుర్తుందా, మొట్టమొదట ఒక బిందువు ఏర్పడుతుంది.
బిందువు ఏర్పడిన తర్వాత ఆ బిందువు చుట్టూరా ఒక సర్కిల్ ఏర్పడుతుంది. అంటే 360 డిగ్రీస్ ఏర్పడతాయి. అందులో ఒక ర్యాక్ ఏర్పడుతుంది. ఈ సర్కిల్లో ఈ బిందువు నుంచి ఈ బిందువు ర్యాక్ ఏర్పడుతుంది. అది రొటేట్ అయినప్పుడు ఇంకొక ర్యాక్ ఏర్పడుతుంది. హారిజంటల్గా ఒకటి, వెర్టికల్గా ఒకటి ఏర్పడతాయి. ఏర్పడిన తర్వాత ఏమవుతాయి అన్నట్లయితే అక్కడ ఈ సర్కిల్లో ఒక స్క్వేర్ ఏర్పాటు అవుతుంది. ఆ స్క్వేర్ మధ్య బిందువు అనేది ఉంటుంది, సెంట్రల్ పాయింట్ అనేది ఉంటుంది. అది మీకు ఆ సర్కిల్కి సెంట్రల్ పాయింట్ అది, ఆ స్క్వేర్కి కూడా సెంట్రల్ పాయింట్ అది, ఇది ఉంటుంది. ఇది చెప్పుకున్నాం కదా. అది మీకు గుర్తున్నట్లయితే ఇక్కడికి ఎలా అర్థం చేసుకోవాలంటే, ఈ పరిభ్రమణం చెందుతున్నప్పుడు ఏమవుతున్నట్లయితే హారిజాంటల్గా మొట్టమొదటి ఒక లైన్ ఇట్లా గీస్తాం కదా, హారిజాంటల్గా గీస్తాం కదా, అది పరిభ్రమణం ఏమవుతుంది, వెర్టికల్గా వెళ్తుంది. ఇక్కడ మనం ఒక పాయింట్ మన మాస్టర్ చెప్తారు తర్వాత, అయినా ముందు ఒక కొన్ని లెసన్స్ ముందు చెప్తున్నాను. వెనుముక హారిజాంటల్గా జంతువులన్నిటికీ కూడా వెనుముక హారిజాంటల్గా ఉంటుంది. అది కోతుల దాకా వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కోతులు రెండు కాళ్ళు కూడా పైకి పెట్టి నిలబడి కొంచెంసేపు నడవగలవు. కంగారూస్ అలాగే రెండు కాళ్ళు పైకి పెట్టి కొంచెం పూర్తిగా ఉండలేవు, మళ్ళీ మామూలుగా అవి హారిజాంటల్గానే వచ్చేసి అట్లా పళ్ళు కానీ పైకి వస్తుంది వెన్నుముక వాటికి. జంతువుల్లో కొన్ని కొన్ని జంతువులు రెండు కాళ్ళు పైకి పెట్టి ఇలా ఉన్నట్టు వెన్నుముక ఆటోమేటిక్గా సూర్యుడికి అభిముఖంగానే కానీ అలా ఉండలేవు పూర్తిగా, అవి మనం ఉన్నట్టుగా ఉండలేవు. ఎట్లాగైతే మనం ఎప్పుడు వంగి, ఎలాగైతే మనం కిందకు వంగి మనం పని చేయలేమో, జంతువులు కూడా ఎప్పుడు కూడా రెండు కాళ్ళు పైకి ఎత్తి మనలాగా వెర్టికల్ లెవెల్లో అవి పనిచేయలేవు. మన జంతు కక్షలో నుంచి మానవ కక్షలోకి వచ్చినప్పటికి కూడా మన వెన్నుముక ఎప్పుడూ వెర్టికల్గా ఉంటుంది తప్ప, అది హారిజాంటల్గా పడుకున్నప్పుడు ఉంటుంది తప్ప మామూలు అప్పుడు అది ఉండదు. సో హారిజాంటల్ లెవెల్స్ నుంచి వెర్టికల్ లెవెల్స్లోకి వెళ్ళడానికి 90 డిగ్రీస్ ఉంటుంది సుమా అని చెప్తారు మాస్టర్ గారు. అంటే హారిజాంటల్గా ఇలా అనుకుంటే ఇది వెర్టికల్ ఎలా అనుకుంటే 90 డిగ్రీస్ ఉంటుంది సుమా యాంగిల్ అని చెప్తారు. ఆ 360 డిగ్రీస్లో 90 డిగ్రీస్ 1/4 అవుతుంది సుమా అని చెప్తారు. సృష్టిలో 1/4 మాత్రమే వచ్చింది, మిగతా 3/4 బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది సుమా అని చెప్తారు. ఇవన్నిటికీ లింకప్లు చేసుకోవాలి మనం. అక్కడక్కడక్కడక్కడ మాస్టర్ గారు చెప్పిన అప్పుడు లింకప్లు చేసుకుంటే మా లైఫ్లో కూడా ఈ 1/4, హాఫ్, 3/4 ఎట్లా దాన్ని డివైడ్ చేసుకోవాలో కూడా మనకు తెలుస్తుంది. సరే, దాంట్లోకి మనం వెళ్ళొద్దు ఇప్పుడు. ఆ స్థాయిలో వ్యక్తి యొక్క మొత్తం సామర్థ్యంలో ఒక అక్షభ్రమణం సమాంతర స్థాయి నుండి ఊర్ధ్వముఖంలోనికి వస్తుంది. అది విశుద్ధ చక్రంలో ఆజ్ఞాచక్రంలో నివసిస్తాడు. ఆ భ్రమణం మూలంగా అతను అతని శిరస్సుని 10వ భాగంలో కనుక్కోగలుగుతాడు. అతని చైతన్యం ప్రజ్ఞ 1వ భావంలో నిర్యాణం చెంది తిరిగి దశమ భావంలో జన్మవుతుంది. ఇది ఏం చెప్తున్నారంటే మాస్టర్ గారు ఇక్కడ, ఇట్లాంటి ప్రజ్ఞ అనేది ఊర్ధ్వముఖంగా అంటే మూలాధారం దగ్గర నుంచి ఊర్ధ్వముఖంగా బయటకు, అది వెర్టికల్ అంటే అది అర్థం. అది వస్తున్నప్పుడు ప్రజ్ఞ ఎక్కడ ఉంటుందంటే విశుద్ధి ఆ ఆజ్ఞా చక్రాల్లో నివసిస్తాడు సుమా అని చెప్తున్నారు. ఎప్పుడూ కూడా విశుద్ధి ఈ రెండు చక్రాల్లో నివసిస్తాడు సుమా ఇలాంటి సాధకుడు అని ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. చెప్పి అంటే ధ్యానం చేసేటప్పుడు అధోలోకాల్లో ఉండేటటువంటి మూలాధారం, మణిపూరకం, స్వాధిష్టానాలు ఉంటాయి కదా, అక్కడ ధ్యానాలు చేయడం కాదు. అనాహతం చెప్పకుండా ఎందుకు మాస్టర్ గారు విశుద్ధి ఆజ్ఞ చెప్తున్నారు అంటే, అనాహతం అనేటటువంటిది పై చక్రాలతోనూ సంబంధం కలిగి ఉంటుంది, కింద చక్రాలతోనూ సంబంధం కలిగి ఉంటుంది. అది ఫిల్టర్ పాయింట్ లాంటిది. అది మన ప్రజ్ఞ ఊర్ధ్వముఖంగా పనిచేస్తున్నప్పుడు ఇదే అనాహత చక్రం మనకి విశుద్ధి ఆజ్ఞతో కలిసి పనిచేస్తుంటుంది. అధోలోకాల్లో అంటే రాగద్వేషాలు, కామక్రోధాలతో మన జీవితాన్ని ఇండివిజువల్ పర్సనాలిటీ లెవెల్స్లో ఉన్నప్పుడు అదే అనాహత చక్రం కింద ఉన్నటువంటి స్వాధిష్టానం లేదా మణిపూరకం, మూలాధారాలతో కలిసి పనిచేస్తుంటుంది. కాబట్టి ధ్యానం ఎక్కడైనా అనాహతం దగ్గర చేసుకునే ధ్యానం అనేటటువంటిది మనం కింద నుంచి అధోలోకాల నుంచి ఊర్ధ్వలోకాల్లోకి రావడానికి కావాల్సినటువంటి ధ్యానం అది అక్కడ ఉపయోగపడుతుంది. వాయుతత్వం కాబట్టి ఇది విశుద్ధి ఆకాశతత్వం కాబట్టి ఇదేమో మనస్సుకు కూర్చుకున్న సంబంధం కాబట్టి ఆజ్ఞాచక్రం. ఆజ్ఞాచక్రానికి యూనివర్స్లో ఉండేటటువంటి యూనివర్సల్ మైండ్కి మధ్య ఉన్నటువంటి కాంటాక్ట్, అంటే అంతరిక్షానికి ప్రజ్ఞలకి మన ప్రజ్ఞలకి మధ్య ఉన్నటువంటి కాంటాక్టింగ్ పాయింట్ ద్వారబంధం ఇది ఆజ్ఞ. కాబట్టి ఇక్కడే ధ్యానాలు చేసుకోవాల్సి అని పెద్దలు మనకి చెప్తారు. చెప్పిన తర్వాత ఏం చెప్తున్నారు, అక్కడ నివసిస్తారు సుమా అని చెప్తారు. ధ్యానం చేసుకోవడం కాదు, ఆ ప్రజ్ఞ అక్కడ ఉంటుంది సుమా, స్థిరపడి ఉంటుంది సుమా, ధ్యానం అక్కడే వాడు నివసిస్తారు సుమా అని చెప్తున్నారు. చెప్పి ఈ భ్రమణం మూలంగా అతను అతని శిరస్సుని పదవ భావంలో కనుక్కోగలుగుతాడు. శిరస్సు అంటే ఇది దీన్ని తన పదో భావం అనేది ఇక్కడ పనిచేస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. కనుక్కుంటాడట. మన జాతకంలో మన పదో భావం ఏదో ఉంటుంది కదా. ఇప్పుడు మన కన్యా లగ్నం తీసుకున్నాము. కన్యా లగ్నం నుంచి పదో భావం అంటే ఏంటి మనకి? కన్యా లగ్నం నుంచి కన్య నుంచి 7, కన్య నుంచి 7 అంటే మీనం, 8 అంటే మేషం, 9 అంటే వృషభం, 10 అంటే మిథునం. సో కన్యా లగ్నం వాడికి పదో భావం అంటే ఏమవుతుంది? పదో భావం అంటే ఆయనకి మిథునం అవుతుంది. ఆ పదో భావం మిథునాన్ని అతను ఈ శిరస్సు మీద గుర్తించుకోగలుగుతాడు సుమా అని చెప్తున్నారు. ఎందుకు? అతని ప్రయాణం వెర్టికల్గా వెళ్తుంది కాబట్టి, జాతకంలో 10వ స్థానం అనేది ప్రధానమైన పాత్ర పోషిస్తుంది కాబట్టి, 10వ స్థానం అంటే మెరిడియన్, మిట్ట మధ్యాహ్నం కాబట్టి, మిట్ట మధ్యాహ్నం అంటే టోటల్ వెర్టికల్ పాయింట్ అంతా ఆకాశంలోకి తీసుకెళ్తే the brightest sun ఎక్కడైతే మనకు కనిపిస్తాడో అది 10వ భావం కాబట్టి, మెరిడియన్ కాబట్టి తన 10వ భావం అనేటటువంటి శిరస్సు దగ్గర గమనించుకుంటాడు సుమా అని చెప్తున్నారు.
అంటే శిరస్సు దగ్గర గమనించుకోవడం అంటే అర్థం ఏంటి? ప్రజ్ఞ అనేది ఊర్ధ్వలోకాల్లో నుంచి, అంతరిక్షంలో నుంచి, లేదా స్పేస్లో నుంచి ఆ ప్రాణశక్తితో చైతన్యం వచ్చినప్పుడు నేరుగా అతను సహస్రారం తీసుకుంటుంది. అక్కడి నుంచి ఆ వెలుగు మొత్తం అంతా కూడా వ్యాపించి ఆ మొత్తం వెలుగంతా నింపుతుంది. ఆ చైతన్యం అంతా దిగొచ్చి మొత్తం మన లోపల బయట ప్రసరిస్తుంది సుమా అని ఇక్కడ చెప్తున్నారు. అందుకే ప్రతిరోజు మాస్టర్ సివి గారి తాలూకు ప్రేయర్లో master please let me receive the influx of the plenty of prana into my system అంటాం కదా. ఈ ప్లెంటీ ఆఫ్ ప్రాణ అనేటటువంటిది ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ సహస్రారంలో నుంచే మనలోకి దిగి రావాలి కిందకి. ఇది ఆ లింకప్ ఇక్కడ ఉంది. సో నెక్స్ట్ స్టెప్ ఆఫ్ మెడిటేషన్లో ఏంటంటే మన పదో భావం అనేటటువంటిది ఇక్కడ గుర్తిస్తారు సుమా అని చెప్తున్నారు. మనం గుర్తించడం అంటే మన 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 మనకి కష్టమైనటువంటి పరిస్థితి కాబట్టి, కొత్త అప్రోచ్ కాబట్టి మన పదవ భావాన్ని మనం ఇక్కడ ధ్యానం చేయడం అంటే మిగతా ప్రాసెస్లన్నీ కూడా అవి అలా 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 ఉంటుండగా మన పదవ భావాన్ని మనం ఇక్కడ శిరస్సు మీద ధ్యానం చేయడం అనేది ప్రాక్టీస్ చేయాలి. ప్రతిరోజు మాస్టర్ సివి గారి ప్రేయర్లో ఈ ఇన్వొకేషన్ తప్పనిసరిగా మన బృందం చదువుకోవాలి. ఇది చెప్పారు ఇక్కడ. అతని చైతన్యం ప్రజ్ఞ, అతను తన శిరస్సుని పదవ భావంలో కనుక్కోగలుగుతాడు. అతని చైతన్యం అంటే ప్రజ్ఞ ఏదైతే ఉన్నదో అది ఒకటవ భావంలో నిర్యాణం చెంది తిరిగి దశమ భావంలో జన్మవుతుంది. అంటే ఏమవుతుంది అతని ప్రజ్ఞ, ఇది చాలా, ఈ సెంటెన్స్ చాలా టిపికల్ సెంటెన్స్ ఇది. ప్రజ్ఞ ఏమవుతుంది అతను ఒకటో భావం అంటే మన ప్రజ్ఞ కదా, మన జననం కదా ఒకటో భావం. అది ఒకటో భావంలో మనం పుడతాము, కానీ సాధనలో ఏమవుతుందంటే ఒకటో భావంలో నిర్యాణం చెంది, అంటే ఒకటో భావంలో ఈ ప్రజ్ఞ అనేది చనిపోతుందటంటే ఏ చనిపోతుంది? ఇండివిజువల్ కాన్షియస్నెస్ అనేటటువంటిది, వ్యక్తిగతమైన ప్రజ్ఞ అనేటటువంటిది, నేను అనే ఒక భావన ఏదైతే ఉందో అది నిర్యాణం చెంది యూనివర్సల్ కాన్షియస్నెస్, నేను విశ్వ చైతన్యంగా అదే మేల్కొంటుంది. పదో భావంలో మేల్కొంటుంది. ఒకటో భావంలో మనం పుట్టాము. దీనే మీరు పురుషమేధము, నరమేధము ఇలాంటి ఏ పేర్లతోనే పిలుచుకోండి. అంటే death of the god is the birth of the man అంటారు మామూలుగా. Death of the man is the birth of the god అంటారు. కరెక్ట్ యూసేజ్ అయినా కాకపోయినా మానవ ప్రజ్ఞ అనేది ఆ బలిపీఠం మీద అది సమర్పణ చెందకపోతే భగవత్ ప్రజ్ఞ అనేది మనలో మేల్కోదు. భగవత్ ప్రజ్ఞ మనలోకి దిగొచ్చినప్పుడు భగవత్ ప్రజ్ఞ అనేది అక్కడది చనిపోవడం అంటే మనం చనిపోవడం కాదు, భగవత్ ప్రజ్ఞ అనేది మనలో మానవ ప్రజ్ఞగా మేల్కొంటుంది. మానవ ప్రజ్ఞ అనేటటువంటిది తను తాను సమర్పణం చేసుకుని, అదే నిర్యాణం అంటే చేసుకుని భగవత్ ప్రజ్ఞగా మేల్కొంటుంది. అంటే లగ్నంలో చనిపోతుంది. ఇక్కడ శిరస్సులో ఉండే 10వ భావంలో అది మేల్కొంటుంది సుమా అని చెప్పారు. అందుకే శ్రీకృష్ణుడు భాగవతంలో ప్రథమ స్కందంలో నిర్యాణం చెందుతాడు, 10వ భావంలో పుడతాడు సుమా అని చెప్పేదానికి ఒక కీలకమైన రహస్య స్థానం ఇందులో ఏమిటి ఉంది. భాగవత పురాణంలోని మొదటి స్కందంలో భగవంతుని నిర్యాణము, దశమ స్కందంలో జన్మము ఉంటాయి. బ్రహ్మదండం వెంట అంటే వెన్నుముక వెంట మొత్తం రాశిచక్రం నిలువుగా రెండు అర్ధభాగాలుగా ముడిచి ఉంటుంది. ఇది నెక్స్ట్ క్లాస్లో నేను చెప్తాను. ఇది కొంచెం డిఫికల్ట్ పార్ట్లో వెళ్తున్నాం మనం. అది నెక్స్ట్ దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.